అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలామంది ఒంటరి మహిళలు, వితంతువులు పదే పదే కామెంట్ చేస్తున్నారు, మాకు కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారు, అలాగే కొత్త పెన్షన్లు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు ఎప్పుడు పెంపు చేస్తారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ అంశాలకి సంబంధించిన మరింత సమాచారం మీకోసం ఈ వీడియోలో అందించబోతున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే వీడియోలని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే ఈరోజు ఆసరా పెన్షన్లపై ఉద్యమానికి తిరుగు లేకుండా పోరాడడానికి మందకృష్ణ మాదిగ గారు ప్రతి అంశం పైన చాలా స్పష్టంగా వ్యవహరిస్తూ ప్రభుత్వానికి సవాలు చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్టోబర్ 13వ తారీఖు నుండి మొదలై నవంబర్ 13వ తారీఖు వరకు ఆసరా పెన్షన్లకి సంబంధించిన వెంటనే ఏదైతే పథకం ఉందో ఆ పథకాన్ని అమలు చేయాలని పెద్ద ఎత్తున ప్రతి మండల కేంద్రాలలో, గ్రామాలలో విజ్ఞప్తులు, నిరాహార దీక్షలు చేయడానికి ఇప్పటికే వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం ఆ ఎన్నికలు కూడా అమల్లోకి తీసుకొచ్చిన సందర్భం కనబడింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి స్టే ఇచ్చిన నేపథ్యంలో ఎన్నికల కోడ్ విరమించడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మరి అక్టోబర్ నెల రెండో వారంలో మందకృష్ణ మాదిగ గారి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏమైనా నిర్ణయాన్ని ప్రకటించే అవకాశాలు ఉన్నట్లయితే సమాచారాలు తెలుస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆసరా పెన్షన్లు 4,000 రూపాయల పెంపు, 6,000 రూపాయల పెంపు మాత్రం ఈ 2025 సంవత్సరంలో ఉండకపోవచ్చు అనే భిన్నాభిప్రాయాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి గల కారణాలు ఏంటంటే, ఒకటి స్థానిక సంస్థ ఎన్నికలు ఉండటం అనేది ప్రధాన కార్యంగా కనపడుతుంది. రెండోది వచ్చేసి ప్రభుత్వం వద్ద నిధుల సరిపడే అన్ని లేవు అనేది కూడా సమాచారం తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వాలి అంటే దాదాపుగా ప్రతి నెల 2,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుందనే సమాచారం తెలుస్తుంది. సో దీంతో పాటుగా కొత్త పెన్షన్ల మంజూరు విషయంలో కూడా ప్రభుత్వం నిర్ణయం ప్రకటించాలి కాబట్టి ఈ ప్రక్రియ మరింత ఆలస్యం కావడానికి ఆస్కారం ఉంది అనే భిన్నాభిప్రాయాలు అయితే కనిపిస్తున్నాయి. సో మీ అందరికీ సమాచారం అందిందని అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజుల పాటు ఆసరా పెన్షన్ల పెంపు కావచ్చు, మంజూరు కావచ్చు, ఉండకపోవచ్చు అని అయితే తెలుస్తుంది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందిస్తాను. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లను ప్రభుత్వం దీపావళి తర్వాతనే పంపిణీ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు కూడా సమాచారాలు అయితే అందుతున్నాయి. సో ఇంకా ఏమైనా విశ్లేషణాత్మకమైన లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నా, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నా కూడా తదుపరి వీడియోలలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.